నమస్కారం. ఇవాళ నేను మీకు Hyderabad సెంట్రల్ యూనివర్సిటీలో ఉన్నటువంటి అంబేద్కర్ స్టూడెంట్స్ యూనియన్ అసలు కథ ఎలా సాగిందో చెప్తాను. Central university Ambedkar students union అంటారు దీన్ని, ASA. ఇది ఏర్పడి తర్వాత అది ఎదుగుతున్న కొద్దీ కూడా దాంట్లో ఒక ఉద్యమ స్ఫూర్తి కూడా పెరుగుతూనే ఉందండి. అది ఇప్పుడు ఒక రకంగా ఇబ్బందులు సృష్టిస్తుందని చెప్పచ్చు. అంబేద్కర్ పేరిట ఈ విద్యార్థి సంఘం 2 దశాబ్దాల కిందటనే ఏర్పాటైంది. 1983లో ఓ 10 మందో ఓ 15 మందో కలిసి ఈ సంఘాన్ని ఏర్పాటు చేసుకున్నారండి. తర్వాత అది నెమ్మదిగా పెరుగుతూ 2015 అంటే లాస్ట్ ఇయర్ నాటికి 800 మంది విద్యార్థుల బలాన్ని సంపాదించుకుంది. దురదృష్టకరమైన పరిస్థితుల్లో ఆత్మహత్యకు పాల్పడ్డ రీసెర్చ్ స్కాలర్ Rohit, అతను కూడా Rohit వేముల, ఇతను కూడా మరి ఇదే అసోసియేషన్కి చెందినవాడు. ఈ విద్యార్థి సంఘం గురించినటువంటి మరింత సమాచారం ఇవాళ మీకు అందించాలనుకుంటున్నాను. 1993లో మండల ఉద్యమం జరిగింది. ఈ ఉద్యమ సమయంలోనే విద్యార్థి సంఘం పురుడు పోసుకుందని చెప్పచ్చు. ఆ సమయంలోనే యూనివర్సిటీ ఆఫ్ Hyderabad లోని విద్యార్థులు కుల ప్రాతిపదికగా విడిపోయారని అనొచ్చు. అదే సమయంలో అగ్రకులాలకు చెందినటువంటి ఫ్యాకల్టీ మెంబర్స్పై ఒక వర్గం విద్యార్థులు ఫిర్యాదులు చేయడం కూడా మొదలైంది. అగ్రకులాలకు చెందినటువంటి ప్రొఫెసర్, లెక్చరర్స్ తమపై వివక్ష చూపుతున్నారని బలహీన వర్గాలకు చెందినటువంటి విద్యార్థులు మరి ఆరోపించడం అనేది అప్పట్లోనే మొదలైందనమాట. సరిగ్గా అదే సమయంలో అఖిల భారత విద్యార్థి ఫెడరేషన్ సమాఖ్య, తర్వాత NAUI ఇలాంటి విద్యార్థి సంఘాలు తీరుపై కూడా ఘాటైనటువంటి విమర్శలు తలెత్తాయి. అంబేద్కర్ విద్యార్థి సంఘం ఏర్పాటైనటువంటి కొత్తల్లో వారి కార్యకలాపాలని నామమాత్రంగా కూడా ఉండేవి. అంత పెద్ద సీరియస్గాను మా యాక్టివ్గా ఉండేవి కాదు. దళితులు వివక్ష నుంచి రక్షించటము, మానవ హక్కులను కాపాడటము, మహిళా హక్కులను పరిరక్షించడం వంటి అంశాలపై వారు అప్పుడప్పుడు కొన్ని కార్యక్రమాలను నిర్వహిస్తూ ఉండేవారు అన్నమాట. ఈ విద్యార్థి సంఘం ఏర్పాటైన 7 ఏళ్లకు అంటే 2000 సంవత్సరంలో అంతర్గత ఎన్నికలు జరిగాయి. అప్పటి నుంచి క్యాంపస్లో జరిగేటువంటి విద్యార్థి సంఘాల ఎన్నికల్లో అంబేద్కర్ విద్యార్థి సంఘం అనేది ఒక భాగస్వామిగా ఏర్పాటైందనమాట. 2010లో ASA మరో విద్యార్థి సంఘమైనటువంటి ఎస్ఎఫ్ఐతో, అంటే ఈ Ambedkar Students Association అనేది ఎస్ఎఫ్ఐతో ఒక రకమైనటువంటి విద్యార్థి సంఘాల ఎన్నికల్లో పొత్తు పెట్టుకుందండి. పొత్తు పెట్టుకుని తొలిసారిగా క్యాంపస్ ఎన్నికల్లో అది పార్టిసిపేట్ చేసింది. తర్వాత 2011, 2012 సంవత్సరానికి స్టూడెంట్స్ యూనియన్కు దొంతా ప్రకాష్ అతను అధ్యక్షత వహించాడు, అధ్యక్షునిగా ఎన్నికయ్యారు. తాజా సంఘటనలో సస్పెండ్ అయినటువంటి 5 రీసెర్చ్ స్కాలర్స్లో Rohit తో పాటుగా ఈ ప్రశాంత్ కూడా ఉన్నాడండి. ప్రశాంత్ చాలా దూకుడుగా నిర్ణయాలు తీసుకుంటాడని క్యాంపస్ వర్గాలు చెబుతున్నాయి. తరచు గొడవలకు కూడా దిగుతూ ఉంటాడని అంటున్నారు. అయితే ఈ మధ్యనే ఈ అంబేద్కర్ స్టూడెంట్ అసోసియేషన్ అధ్యక్షుడిగా ఎన్నికైన రామ్జీ మాత్రం ఇతను ప్రశాంత్ను వెనకేసుకొస్తున్నాడు. ప్రశాంత్ కానివ్వండి, లేదా సస్పెండ్ అయినటువంటి మిగతా స్కాలర్స్ వీళ్ళు కానివ్వండి, Rohit తో సహా వీరంతా కూడా ఎప్పుడు కూడా సమస్యలు సృష్టించలేదు అని అంటున్నాడు. ABVP వాళ్ళే పని కట్టుకుని వ్యతిరేక ప్రచారం చేస్తున్నారన్నది రాంజీ అంటున్నటువంటి మాట. ఏబీవీపీనే నిజానికి తరచూ చిన్న చిన్న విషయాలపై గొడవలకు దిగుతున్నదని అంబేద్కర్ విద్యార్థి సంఘం ఆరోపణ. ఈ రెండు విద్యార్థి సంఘాల సభ్యుల మధ్య అడపాదడపా చిన్న చిన్న ఘర్షణలు జరిగినా ఎప్పుడూ పరిస్థితి చేయి దాటలేదు అని రాంజీ అంటున్నటువంటి విషయం అన్నమాట. ఇతనే Rohit కు 5 నెలలుగా 40,000 రూపాయల దాకా అప్పిస్తున్నట్టుగా తెలిసింది. యూనివర్సిటీలో తీవ్రవాద నీడలు పరుచుకున్నాయన్నటువంటి ఆరోపణలు కూడా మరి ఇప్పుడు వినపడుతున్నాయి. జాతి విద్రోహ చర్యలకు పాల్పడుతున్నారు అని ఫిర్యాదుల కారణంగానే కేంద్ర మంత్రులు దత్తాత్రేయ లేఖ రాయటము, దాన్ని స్మృతి ఇరానీ సీరియస్గా తీసుకోవటము, అక్కడ అధికారులు ఇక్కడ యూనివర్సిటీ వైస్ ఛాన్సలర్కు మిగతా అధికారులకు సందేశాలు పంపడము, దీంతో ఆ విద్యార్థులను ఆ స్కాలర్స్ని హాస్టల్ నుంచి బయటికి వెళ్ళిపోవాల్సిందిగా ఆజ్ఞలు జారీ చేయటం ఇవన్నీ జరిగినాయి అన్నమాట. దాని ఫలితంగానే చివరికి Rohit మరి ఆత్మహత్య చేసుకోవాల్సి వచ్చింది అంటున్నారు. 2013 నాటి ముజాఫర్ నగర్ దాడుల సంఘటనపై తీసినటువంటి ఒక డాక్యుమెంటరీ, దాని పేరు ముజాఫర్ అభి బాకీ హై అనేటువంటి ఈ దీంట్లో ఈ డాక్యుమెంటరీని చూడటంతో ABVP వాళ్ళు వచ్చి తమపై దాడులు జరిపారని, వారిలో ఒకరైనటువంటి అంటే ABVP వాళ్ళలో ఒకరైనటువంటి సుశీల్ కుమారు తన ఫేస్బుక్ ఖాతాలో రెచ్చగొట్టేటువంటి వ్యాఖ్యలు చేశారని అని చెప్పేసి ఈ అంబేద్కర్ స్టూడెంట్ అసోసియేషన్ అధ్యక్షుడు రామ్జీ అంటున్నటువంటి మాట అనమాట. గట్టిగా గొడవ పడేసరికి సుశీల్ కుమార్ బలవంతాన సారీ చెప్పాడని, అయితే అలా బలవంతంగా సారీ చెప్పడం వల్ల అతని ఈగో దెబ్బతినడంతో ఈ సమస్యను పెద్ద చేశాడు అని రామ్జీ అంటున్నటువంటి మాట అనమాట. ఉగ్రవాది అయినటువంటి యాకూబుని ఆ మధ్య ఉరితీశారు. ఆ ఉరి తీయటానికి ఆ తర్వాత చాలా వ్యతిరేకత వచ్చింది ఉరితీతకు సంబంధించింది. దీనికి వ్యతిరేకంగా తమ వీరి యొక్క సంఘం అంబేద్కర్ స్టూడెంట్స్ అసోసియేషను దాన్ని వ్యతిరేకిస్తూ నిరసన ప్రదర్శనలు జరిపిందనమాట. సో ఇది ఒక ఇష్యూగా తీసుకుంది ABVP అనేది. అయితే వీళ్ళు చేసిన Ambedkar Students Association వాళ్ళు అంటున్నది ఏంటంటే, మేము ఉగ్రవాది ఉరిశిక్షకు వ్యతిరేకంగా మేము యాజిటేషన్ చేయలేదు, మేము చేసింది శిక్ష, కఠినమైనటువంటి శిక్ష, ఉరి శిక్షను రద్దు చేయాలి, అది మంచిది కాదు, దాని మీద మేము ఆందోళన జరిపాము అన్నది వీళ్ళు చేస్తున్నటువంటి వాదన అన్నమాట. ఏదైతే అయినప్పటికీ చివరికి ఈ వివాదం Rohit ఆత్మహత్యకు దారితీసింది. ఇక ABVP వాదనేమో ఇంకో రకంగా ఉంది. తాము అంబేద్కర్ విద్యా సంఘానికి వ్యతిరేకం కాదండి, అయితే దళితుల అభిన్నతిని మేము కూడా కోరుకుంటున్నాము, అయితే అది అవలంబిస్తున్నటువంటి అవాంఛనీయమైనటువంటి విధానాలను మాత్రం వ్యతిరేకిస్తున్నాము అని అంటున్నది. సమానత్వ సాధన కోసం అంటూ అవాంఛనీయ సంఘటనలకు పాల్పడటం శోచనీయము అని చెప్పేసి ABVP general secretary Krishna Chaitanya కూడా అంటున్నారు. రాజకీయ భావజాలంతో పాటు కులవాదన కూడా ప్రబలంగా పనిచేస్తుండడంతోనూ, రాజకీయ అండదండలు ఉండడంతోనూ తాము ఏం చేసినా బయటపడగలమనేటువంటి ఒక ధీమా విద్యార్థుల్లో కలగడం వల్ల, వీటి వల్ల చివరకు ఒక రకమైనటువంటి బరితెగింపు ధోరణి క్యాంపస్లో పెరిగిపోయిందని అందరూ అంటున్నటువంటి మాట. అసలు సమస్య నిజానికి చిన్నదే అయినప్పటికీ దాన్ని గోరంతను కొండంతలు చేసి చివరికి కులకార్డులు, రాజకీయాలు యూనివర్సిటీలోకి విపరీతంగా ఎంటర్ అయిపోయినాయి. చివరికి ఈ క్యాంపస్ని కులపరంగా రెండుగా చీల్చి పారేశారు అందరూ కలిసి. సో ఇప్పుడు ఇది చివరికి ఏ విధంగా మరి యూనివర్సిటీలని సంస్కరించడం ఏ విధంగా సాధ్యమవుతుంది అనేది ఇప్పుడు పెద్ద సవాలుగా మారింది. దీనిపై మరి ఎలాంటి చట్టాలు తీసుకొస్తారు, ఏ విధమైనటువంటి మార్పులు యూనివర్సిటీలో చేస్తారనేది మనం చూడాల్సిన విషయం. ఇది ఇవాటి నా విశ్లేషణ. నమస్తే.